చౌటుప్పల్ మున్సిపల్ పట్టణ కేంద్రంలో బస్టాండ్ ఆవరణలో వీరనారి చాకలి ఐలమ్మ పోరాటం నేటి తరానికి స్ఫూర్తిదాయకమని, ఆనాడు భూ సమస్యలకు వ్యతిరేకంగా భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం పోరాడిన ధీరశాలి వీరనారి చాకలి ఐలమ్మ పోరాటం నేటి తరానికి స్ఫూర్తిదాయకమని చౌటుప్పల్ వ్యవసాయ market committee vice chairman, block Congress అధ్యక్షుడు ఆకుల ఇంద్రసేనారెడ్డి అన్నారు.
ఈరోజు చౌటుప్పల్ మున్సిపల్ పట్టణ కేంద్రంలో బస్టాండ్ ఆవరణలో వీరనారి చాకలి ఐలమ్మ పోరాటం నేటి తరానికి స్ఫూర్తిదాయకమని, ఆనాడు భూస్వాములకు వ్యతిరేకంగా భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం పోరాడిన ధీరశాలి వీరనారి చాకలి ఐలమ్మ పోరాటం నేటి తరానికి స్ఫూర్తిదాయకమని చౌటుప్పల్ వ్యవసాయ market committee vice chairman, block Congress అధ్యక్షుడు ఆకుల ఇంద్రసేనారెడ్డి అన్నారు. ఆయన ఈరోజు చాకలి ఐలమ్మ నలభైవ వర్ధంతి సందర్భంగా ముఖ్య అతిథిగా చౌటుప్పల్ పట్టణంలోని బస్టాండ్ ప్రాంగణంలో ఆమె విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి మాట్లాడుతూ, కొంగు నడుము చుట్టి దేశ విముక్తి దొరల్ని తరిమికొట్టి telangana సాయుధ పోరాటానికి నాంది పలికిన బహుజన వీరశాలి శ్రీ చాకలి ఐలమ్మ అని ఇంద్రసేనారెడ్డి అన్నారు. మండల రజక సంఘం ప్రధాన కార్యదర్శి సామకూర యాదయ్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మున్సిపల్ congress పార్టీ అధ్యక్షులు సుర్వి నరసింహగౌడ్, మాజీ సర్పంచ్ ముకుటులోజు దయాకర్ చారి, రజక సంఘం నాయకులు బాతరాజు యాదయ్య, అంజయ్య, పాలమాకుల అశోక్, కానుగు శివ, మలిగే బసవయ్య, తూర్పాటి శంకర్, వర్కాల రాము, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.